హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సంబంధించి డబ్బులు అనేది కూడా దసరా కానుకగా అర్హత కలిగిన ప్రతి రైతుకు డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ మూడు పనులు ఖచ్చితంగా పూర్తి చేస్తేనే ఆ యొక్క రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక ఎలా చేస్తే రైతుల ఖాతాలలో ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా మొదటగా రైతుల ఖాతాలలో జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఈ మూడు పనులు అనేది కూడా వెంటనే చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. మొదటగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకోవాలి. అలాగే ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా కంప్లీట్ చేసుకోవాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో ఈ క్రాఫ్ట్ చేయించుకోవాలి. భూమి వివరాలు అనేది కూడా ఖచ్చితంగా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ముఖ్యంగా ప్రతి రైతు కూడా చిన్న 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 తప్పుల వలన రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా గవర్నమెంట్ పథకాలకు సంబంధించి విడుదలవుతున్నా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ కాకపోవడం చాలా నిరాశపరుస్తుంది. ఎందుకంటే బ్యాంకు ఖాతాలు అనేది కూడా పని చేస్తున్నాయా లేదా అని ఖచ్చితంగా ప్రతి రైతు తెలుసుకునే బ్యాంక్ అకౌంట్ అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఏమైనా మీ అకౌంట్ హోల్డ్లో ఉన్నా పని చేయనట్లయితే వెంటనే కూడా పని చేస్తున్నట్లుగా సరిచూసుకొని అప్లై చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. నేను చెప్పిన పనులన్నీ కూడా పూర్తి చేస్తే ఆ యొక్క రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇక 50,000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో మొదటి విడతగా విడుదల చేస్తారు. మిగిలిన విడతలు అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారని అయితే బహిరంగ సభ అనేది కూడా అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి దసరా కానుకగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేయండి. ఇక వెబ్సైట్ లింక్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. అధికారిక వెబ్సైట్ లింక్ అనేది కూడా విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఏ ఏ పత్రాలు కావాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ఎవరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేసుకోండి. Thank you for watching our video.